మానసిక ఒత్తిడికి రోగనిరోధక శక్తికి మధ్య చాలా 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 లింక్ ఉందండి. నూటికి తొంభై శాతం శారీరక జబ్బులకి కారణం మానసిక ఒత్తిడి, యాంగ్జైటీ, వర్రీ అవ్వడం, లైఫ్ స్టైల్ తోటే సంబంధం అనమాట. లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ అంటాం, ఎన్సిడి, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లో డయాబెటీస్, బీపీ కూడా వస్తాయన్నమాట. రోగ నిరోధక శక్తితో పాటు ఎన్సిడీలు రావడానికి కూడా కారణం మానసిక ఒత్తిడి, మీ లైఫ్ స్టైల్. మానసిక ఒత్తిడి ఎవరికైతే ఎక్కువ ఉందో వాళ్ళకి కడుపులో ఎక్కువ కొలెస్ట్రాల్ తయారవుతుందండి. మీరు తినే ఫుడ్ ద్వారా వచ్చే కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్, ఎల్డిఎల్, హెచ్డిఎల్ వీటికి సంబంధించిన పక్కన పెడితే, ఎవరైతే అవన్నీ ఆరోగ్య నియమాలు పాటిస్తూ కూడా, I mean food గిడ్డు సరిగ్గా తీస్తూ కూడా ఇప్పటికీ కూడా ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్, ఎల్డిఎల్, హెచ్డిఎల్ ఎక్కువ ఉండాలి, ఎల్డిఎల్ తక్కువ ఉండాలి, ట్రైగ్లిజరైడ్స్ తక్కువ ఉండాలి. పొత్తు కడుపు ముందుకు వచ్చిందంటే ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నాయని అర్థం. అవి కానీ ఎక్కువ ఉన్నాయి అంటే ఫుడ్ సరిగ్గా తీసుకున్నా సరే నువ్వు మానసిక ఒత్తిడితో ఉన్నావని అర్థం. ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే ఒక పాచి లాంటి ఒక జిగురు పదార్థం అనమాట. మానసిక ఒత్తిడి గురైనప్పుడు కడుపు లివర్లో విపరీతంగా మీకు కొలెస్ట్రాల్ ఫామ్ అయిపోతుందండి, ప్రొడ్యూస్ చేస్తుందండి, అది వెసల్స్ అన్నిటికీ వెళ్ళిపోతుంది. మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నప్పుడు టీ సెల్స్, ఎన్కే సెల్స్ అనేవి వీక్గా ఉంటాయి. కాబట్టి వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా నిన్ను అటాక్ చేస్తాయి. మానసిక ఒత్తిడి ఎక్కువ డబ్ల్యూబీసీ వీక్ అయిపోతుందండి, ఫైటింగ్ కెపాసిటీ కోల్పోతుంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా నీకు వచ్చుకొచ్చుంటాయి. మానసిక ఒత్తిడి, టెన్షన్ ఎక్కువ ఉన్నప్పుడు టెన్షన్ అటాక్, మైగ్రేన్ అటాక్ వస్తుందండి. ఇమ్యునోగ్లోబులిన్ యాంటీజెన్స్ అని అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి అగెనిస్ట్గా ఫైట్ చేసే కణాలు మానసిక ఒత్తిడి, వరీస్, టెన్షన్స్, ద్వేష మెంటాలిటీ ఉన్న వాళ్ళకి తగ్గిపోతాయండి. కాబట్టి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే E N T issues, throat infections, laryngitis, pharyngitis, ఆస్మాకి ఇక్కడ సంబంధించిన ఇమ్యూనిటీకి సంబంధించిన టీత్ ఇన్ఫెక్షన్స్ అన్నీ వచ్చుకొచ్చుంటాయి అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్. అంతేకాకుండా మనిషికి వచ్చే క్యాన్సర్ కావచ్చు, హార్ట్ అటాక్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, లేదంటే బీపీ కావచ్చు, ఒబేసిటీ కావచ్చు, రుమాటెడ్ ఆర్థరైటిస్ కావచ్చు, థైరాయిడ్ ఇష్యూస్ కావచ్చు, ఇవన్నీ మానసిక ఒత్తిడితోటి లింక్ ఉన్న ప్రాబ్లమ్స్. ఒకప్పుడు ఇన్ని జబ్బులు ఉండి కాదు, ఇప్పుడు ఎందుకు ఇన్ని జబ్బులు వస్తున్నాయి? ప్రతి చిన్న విషయానికి హార్ట్ అటాక్ అంటున్నాం. ఎందుకరా హార్ట్ అటాక్ వచ్చిందంటే నాకు హార్ట్ ఉంది, హార్ట్ ఉంది, హార్ట్ ఉంది, హార్ట్ అవ్వడం నా జన్మకుండా చిన్న విషయానికి హర్ట్ అయిపోతున్నాం. హర్ట్ అవ్వగా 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 హార్ట్ నేను మొండిగేస్తుంది అనమాట. హార్ట్ అటాక్ రావడం ముందు హార్ట్ అటాక్, చిన్న విషయానికి హర్ట్ అయిపోతున్నాం, చివుక్కుమంటున్నాం, భయపడిపోతున్నాం. ఎవరైనా కామెంట్ చేస్తే తీసుకోలేము.
మనసు అంతా కూడా అలజడిగా మార్చిపోయే ఏకైక ప్రక్రియతో ఉన్నప్పుడు, సెన్సిటివ్గా ఉన్నప్పుడు, చిన్న విషయానికి బాధపడుతున్నప్పుడు, వర్రీ అవుతున్నప్పుడు, టెన్షన్ పడుతున్నప్పుడు, యాంగ్జైటీ పడుతున్నప్పుడు, నీలో నువ్వులో కుమిలిపోతున్నప్పుడు, డిప్రెషన్ తోటి ఉన్నప్పుడు రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. అలా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటే నీ రోగ నిరోధక శక్తి నీ మీద ఫైట్ చేసే, నిన్ను ఎగనెస్ట్గా చేసే పద్ధతి అనమాట. అంటే ఈ థైరాయిడ్ రిలేటెడ్ కానీ, రుమాటెడ్ ఆర్థరైటిస్, ఆర్ట్ మజిలోస్క్లెరోసిస్ ఇటువంటివన్నీ అనమాట. కాబట్టి మైగ్రేన్ కావచ్చు, లేదంటే ఇవన్నీ రిలేటెడ్ ఫిజికల్ కంప్లైంట్స్, పెయిన్స్ కావచ్చు, రొమాట్ ఆర్థరైటిస్ కావచ్చు, జాయింట్ పెయిన్స్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, హెడ్ సంబంధించిన రైలింగ్ సెన్సేషన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా the only one reason is నువ్వు నీ లైఫ్ స్టైల్ అనమాట. అర్రీ వర్రీ కర్రీల వల్ల జబ్బులు వస్తాయి. అంటే అర్రీగా ఉండడం, కంటిన్యూస్గా వర్రీ అవ్వడం, మీరు తినే ఫుడ్ వల్ల. దాని క్వైట్ ఆపోజిట్ అంటే సైక్ సోమా డైట్ అంటే మనసుకి ప్రశాంతత కావాలి, శరీరానికి కొంత ఎక్సర్సైజ్ కావాలి, తినే డైట్ కరెక్ట్గా ఉండాలి, మంచి మాటలు వినాలి, మంచి పనులే చేయాలి, మంచిగా ఆలోచించాలి, Meditation చేసుకోవాలి, Pranayama చేసుకోవాలి, వాకింగ్ లాంటివి చేసుకోవాలి. వీలైనంత వరకు మనసులో ఇక్కడ ఆలోచన వస్తే ఈ చెవితోటి విని ఈ చెవితోటి వదిలేటువంటి ఇక్కడ ఆలోచనలు ఎక్కడి వరకు తెచ్చుకోకూడదు. రోగనిరోధక శక్తి కానీ ఒకసారి పడిపోతే మీరు antibiotics, antiviral, including steroids వరకు వెళ్ళిపోతుంది. మీరు కోవిడ్ టైంలో చూడండి, ఎవరైతే మానసిక ఒత్తిడి ఉందో, ఎవరైతే భయపడ్డారో వాళ్ళందరూ కూడా కోవిడ్ వచ్చి చచ్చిపోయారు, లేదనుకుంటే హాస్పిటల్లో చెప్పారు. ఒక ఇమ్యూనిటీకి సంబంధించిన న్యూమోనియా కావచ్చు, లేదంటే రకరకాల జబ్బులు కావచ్చు, సైనసైటిస్లు కావచ్చు, ఆస్మాలు కావచ్చు, బ్రాంకైటిస్లు కావచ్చు, వైరల్ ఫీవర్స్ కావచ్చు, ఎగ్జిమా కావచ్చు. ఎగ్జిమా కూడా దురద కూడా స్ట్రెస్ వల్ల వస్తుందండి. డర్మటైటిస్ కావచ్చు, చుండ్రు అండి, చుండ్రు కావచ్చు, ఎయిర్ ఫాలింగ్ కావచ్చు. ఇలాగ ఒక లక్ష జబ్బులకి నీ మానసిక ఒత్తిడి, వర్రీసు, టెన్షన్స్, భయాలు కారణం. నూటికి తొంభై శాతం ప్రాబ్లం సాల్వ్ చేసుకునే శక్తి నీ చేతిలో ఉందండి. మిగతా పది శాతం డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ మార్చుకోవాలి. ఫస్టే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. నూటికి తొంభై కాదు కదా, రెండు వందల శాతం మూడు వందల శాతం కూడా వాళ్ళ చేతిలోనే పెడుతున్నాం. నీ చేతిలో ఉన్నది నువ్వు క్లియర్ చేసుకో. Stress management, time management, worry management, health management, ఆహార విహార విచార వ్యవహార అనే నాలుగు పద్ధతిలో సరైన ఆహారం తినడం, సరిగ్గా సరిగ్గా ఆలోచించడం, సరిగ్గా నడవగడించుకోవడం, నీ యాటిట్యూడ్లు అన్నీ కలిపితే నువ్వు ఆరోగ్యవంతుని చేస్తుంది. మానసిక ఒత్తిడికి నా వీడియోలు బోర్డు అన్నీ చూసుకోండి. ఇంకా కావాలనుకుంటే నన్ను కన్సల్ట్ చేయండి, టెక్నిక్స్ నేర్చుకోండి, థెరపీలు కౌన్సిలింగ్లో జాయిన్ అవ్వండి. లేదనుకుంటే నా వీడియోలు వేలు వేలు వీడియోలు ఉన్నాయి, పదివేల వీడియోలు ఉన్నాయి, చూసుకోండి.
మీరు మీరు బాగుంటారు. ముఖ్యంగా మెడికల్ బిల్లులు తగ్గుతాయండి. లక్షల కోట్ల రూపాయలు మెడికల్ బిల్లులు ఈనాడు ఖర్చు అయిపోతుంది. ఆ బిల్లులు అనేవి తగ్గాలంటే చాలా మట్టుకు ఇక్కడ ఉంది. శరీరాన్ని, మనసుని, డైట్ని ప్రాపర్గా మేనేజ్ చేసుకోండి, అంతే. ఆటోమేటిక్గా మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటే మాట మాటికి ఎక్కే గుమ్మం దిగే గుమ్మం డాక్టర్ గుమ్మాలు దిక్క ఎక్కక్కర్లేదు కదా. క్వాలిటీ ఆఫ్ లైఫ్ వస్తుంది, ఫిట్నెస్ వస్తుంది, హెల్తీగా ఉంటారు, వెల్తీగా ఉంటారు. ఎంత వయసు వచ్చినా సరే మీరు వయసు కనబడదు, గ్లోనెస్ ఉంటుంది. ఆనందంగా, ప్రశాంతంగా, ఆరోగ్యంగా మీరు ఉండగలుగుతారు. ఉందలే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే. ఇది నచ్చింది అనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఏదైనా డౌట్ వస్తే రాయండి, కొత్త విషయం కావాలన్నా రాయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. ఆల్రెడీ చేసేసి ఉంటే మీ ఫ్రెండ్స్, బంధువులు, రిలేటివ్స్ తోటి ఎక్కువ మందితో చేయించండి. ఎందుకంటే ఎక్కువ మంది అయ్యి కొలది నేను మంచి మంచి వీడియోలు ఈ టెక్నాలజీ అంతా కొనాలి, ప్లస్ డే అంతా తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఇవి వీటి ఎడిటింగ్లకి అప్లోడ్ చేయడానికి సరిపోతుంది. డే అంతా పెట్టేస్తుంది. నేను నా పనులు కూడా నేను చేయకుండా మీకు సైంటిఫిక్ టెంపర్ డెవలప్ చేయడానికి నేను ట్రై చేస్తున్నాను. మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టండి. నమస్తే.